Telugu వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఇసుక అక్రమ త్రవ్వకాలపై కఠిన చర్యలు తీసుకుంటాం, ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడు. బాపట్ల జిల్లా వేటపాలెం మండలం పుల్లరిపాలెం పంచాయతీ సర్వే నంబర్ 179, దేశాయిపేట పంచాయతీ రైల్వే గేటు సమీపంలో 22/2 పట్టా భూముల్లో జరుగుతున్న ఇసుక అక్రమ త్రవ్వకాలను ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడు, చీరాల డీఎస్పీ, వేటపాలెం గ్రామీణ సీఐ, ఎస్ఐ, రెవెన్యూ సిబ్బందితో ఆ ప్రాంతాలకు వెళ్లి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడు మీడియాతో మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అక్రమ ఇసుక త్రవ్వకాలను కట్టడి చేయడంలో ముఖ్యమైన ప్రాంతాలలో చెక్ పోస్టులు ఏర్పాటు చేస్తున్నామని, అక్రమ త్రవ్వకాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఆపేసాను సార్. ఫైన్ చేసి మధ్యలో కొన్ని రోజులు ఆపేశారు సార్. రీసెంట్గా మొదలు పెడితే రీసెంట్గా చేసి ఆపేశారు సార్ 2 డేస్ బ్యాక్.
అది ఎంఆర్ఓకి ఏమని చెప్తే అది చేసి మనకు ఫిల్లింగ్ కోసమే చేసుకోవచ్చు, కానీ ఎస్ఐ అన్నీ కూడా కానిస్టేబుల్. ఈరోజు పబ్లిక్ ద్వారా అలాగే మీడియా ద్వారా వచ్చిన కథనాల ద్వారా స్పందించి ఎక్కడైతే ఇర్రెగ్యులర్గా శాండ్ మైనింగ్ జరుగుతుందో ఆ ప్లేసులందరినీ కూడా నేను, డిఎస్పీ గారు, మిగతా రెవెన్యూ బృందం సందర్శన జరిగింది. సో పటిష్టమైన చర్యల కోసం చెక్ పోస్ట్ను అరేంజ్ చేయడం జరిగింది.